సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మరల పడతామంటే ఓ యుద్ధమైతము. నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మరల పడతామంటే ఓ యుద్ధమైతము. ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము, ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము. మా ప్రాణాలు ఆ అసెంబ్లీల పులి కూసుందిరా సూడిగా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. ఆ అసెంబ్లీల పులి కూసుందిరా సూడిగా.
సభా వేదికలోకి మన గౌరవ శాసనసభ్యులు, చింతలపూడి అభివృద్ధి ప్రదాత మన సొంగ రోషన్ కుమార్ గారు ఆల్రెడీ ప్రాంగణంలోకి వచ్చి ఉన్నారు. వారికి ఈ కమిటీ తరఫున, నూతన పాలక వర్గం తరఫున, చింతలపూడి ప్రజలందరి తరఫున కూడా మీకు స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటాం సార్. సార్, గౌరవ శాసనసభ్యులు చెర్రి బాలరాజు గారు వచ్చేస్తున్నారు. వారికి కూడా చింతలపూడి ప్రజల తరఫున వారికి స్వాగతం, సుస్వాగతం.
ఒకసారి అందరూ కూడా నుంచోండి, అందరూ కూడా లేచి నుంచోండి. ఒకసారి మీరు కూడా ఒకసారి లేచి నుంచోండి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. ఇంకా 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 ఇంకా. కాదబ్బా, చింతలపూడికి వచ్చారంటే మర్చిపోకూడదు. గట్టి కొట్టండి, గట్టిగా గట్టిగా. ఇదేనా మన కాన్స్టిట్యున్సీ పవర్? ఇదేనా కూటమి బలం? గట్టి కొట్టండి చప్పట్లు, గట్టి కొట్టండి. అక్కడ వెనకాల ఎవరు కొట్టట్లేదు చప్పట్లు, వెనకాల ఎవరు కొట్టట్లేదు, వెనకాల ఎవరు కొట్టట్లేదు. గట్టిగా, ఇటు గట్టిగా, ఒకసారి గట్టి కొట్టండి చప్పట్లు.
అందరికీ స్వాగతం, సుస్వాగతం.
నమస్కారం, ఎలా ఉన్నారు? జోష్ లేదబ్బా. ఒకసారి అందరు కూడా నుంచోండి, అందరూ కూడా లేచి నుంచోండి. ఒకసారి మీరు కూడా ఒకసారి లేచి నుంచోండి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. ఇంకా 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 ఇంకా. కాదబ్బా, చింతలపూడికి వచ్చారంటే మర్చిపోకూడదు. గట్టి కొట్టండి, గట్టిగా గట్టిగా. ఇదేనా మన కాన్స్టిట్యున్సీ పవర్? ఇదేనా కూటమి బలం? గట్టి కొట్టండి చప్పట్లు, గట్టి కొట్టండి. అక్కడ వెనకాల ఎవరు కొట్టట్లేదు చప్పట్లు, వెనకాల ఎవరు కొట్టట్లేదు, వెనకాల ఎవరు కొట్టట్లేదు. గట్టిగా, ఇటు గట్టిగా, ఒక్కసారి గట్టి కొట్టండి చప్పట్లు.
అందరూ బాగుండాలి. ఈరోజు చింతలపూడి మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి చీదరాల దుర్గా పార్వతి గారికి పోలవరం ఎన్డీఏ కూటమి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ గారికి, అలాగే రాష్ట్ర వడ్డేరు చైర్మన్ ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, మారిశెట్టి వీర వెంకట సత్యనారాయణ గారికి వైస్ చైర్మన్, అలాగే జనసేన పార్టీ చింతలపూడి ఇన్ఛార్జ్ మేకా ఈశ్వరయ్య గారికి, దాసరి శ్యామసుందర్ శేష్ గారు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రజాప్రతినిధి, అలాగే జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్ గారికి, ప్రధాన కార్యదర్శి కరడం సాయి గారికి, జగ్గవరపు ముత్తారెడ్డి గారికి ఎక్స్ ఏఎంసీ, కరటం ఉమామహేశ్వరరావు గారికి, గురుజు ఉమామహేశ్వరరావు గారికి, ఉమామహేశ్వరి గారికి, అలాగే ఈరోజు కమిటీ ఏఎంసీ కమిటీ
శ్రీ సొంగ రోషన్ కుమార్ నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ చింతలపూడి గౌరవ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియామకము చేసినందున బాధ్యతలు స్వీకరించు ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం 1966 మరియు నియమములు 1969 వాటి ద్వారా రూపొందించబడిన బైలాలకు లోబడి నిర్భయముగా, నిష్పక్షపాతముగా, నిజాయితీగా, రాగద్వేషములకు అతీతముగా నా యొక్క విధులను నిర్వహించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.